శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా rushabhudu Avadhutha దీక్ష వహించుట అనే సందర్భంలో ఉన్నామండి మనము. మాస్టారు చెబుతూ ఉన్నారు, గృహస్థాశ్రమము అవలంబించినప్పుడు అనుష్ఠించవలసిన భాగవత ధర్మము కాక Avadhutha ధర్మము వేరుగా ఇచ్చట చెప్పబడినది. Avadhutha ధర్మం వేరుగా చెప్పబడిందండి. దానినే పరమహంసయోగము అని కూడా చెప్పుదురు. మనం వింటుంటాం మనం పరమహంసయోగం పరమహంసయోగం అని పేర్లు కూడా పెట్టుకుంటారండి కొంతమంది, పరమహంస అని పేరు పెట్టుకుంటారు. ఈ Avadhutha ధర్మం ఏదైతే చెప్పబడిందో అదేనటండి పరమహంస యోగం అంటే. ఈ సంప్రదాయమును అనుసరించి సన్యాసాశ్రమము స్వీకరించిన వారు పరమహంస పరివ్రాజకాచార్య అను పేరుతో వ్యవహరింపబడుచున్నారు. మనము సన్యాసము స్వీకరించిన వాళ్ళని అంటాం పరమహంస పరివ్రాజకాచార్య అంటాం కదండి. అదిగో ఇది సంప్రదాయం. కానీ ఈ కథలో రెండు పొరలు ఉన్నవి, జాగ్రత్తగా అర్థం చేసుకోవాలండి. మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఈ కథలో రెండు పొరలు ఉన్నాయట. ఏమిటండి ఆ రెండు పొరలు? ఋషభుడను వ్యక్తిని ఆధారముగా గొని అందు చిత్రింపబడిన భౌతిక వైరాగ్య చిహ్నాలను బోధించు కథ ఒకటి. భౌతికమండి ఒకటి, ఆయన్ని ఆధారంగా చేసుకొని చిత్రింపబడిన భౌతిక వైరాగ్య చిహ్నాలను బోధించేటువంటి కథ ఒకటి. ఏమండి మరి రెండోది ఏంటి? అది కాక జీవుల కంఠధ్వని అయిన rushabhudu దేహాదులలోని గుణములు అంటక, ఆయనకి దేహంతో ఏం సంబంధం? సంబంధం లేదు. దేహాదులలోని గుణములు అంటక మరియు కంఠధ్వని నుండి పుట్టిన శబ్దార్థములతో అల్లిక చేయబడిన శాస్త్ర ప్రసంగముల చేత కానీ దుష్టుల సంభాషణలలోని దురర్థముల చేత కానీ స్పృశింపబడక కంఠధ్వనిగా అవతరించిన నిజమైన ఋషభుని కథ ఒకటి. సింపుల్గా చెప్పుకుంటే rushabhudu అనగా జీవుల కంఠధ్వని, జీవుల కంఠధ్వని అండి. ఇందు అందు మొదటి కథను సంప్రదాయముగా స్వీకరించిన వారికి, మొదటి కథ అంటే భౌతికం అని చెప్పుకున్నాంగా, వైరాగ్య చిహ్నాలని చెప్పుకున్నాంగా. ఈ మొదటి కథను సంప్రదాయముగా స్వీకరించిన వారికి కాషాయ దండ కమండలములు మొదలగు భౌతిక చిహ్నాలతో భౌతిక దేహ సన్యాసము ఏర్పడినది. భౌతికంగా సన్యాసం ఏర్పడింది. కాషాయ బట్టలు వేసుకున్నాము, దండ కమండలాలు తెచ్చుకున్నాము, బాగుంది.
ఆయన్ని ఈ మొదటి కథ సంప్రదాయంగా స్వీకరించిన వాళ్ళకి ఏమైంది? కాషాయ దండ కమండలములు మొదలగు భౌతిక చిహ్నాలతో భౌతిక దేహ సన్యాసము ఏర్పడినది. దానితో అది కూడా కర్మబంధముగా రూపు కట్టుకొని రాగద్వేషాలను కలిగించుచున్నది. కేవలం భౌతికమైన సన్యాసం తీసుకుంటే ఏం లాభం అండి? కాషాయం కట్టుకున్నాము, దండక మండలాలు తెచ్చుకున్నాము, అన్నీ తెచ్చుకున్నాం, బాగానే ఉంది. కానీ ఏమైతుంది? అది కూడా ఆఖరికి కర్మబంధంగా రూపు కట్టుకుంటుంది, రాగద్వేషాలను కలిగిస్తుంది. కనుకనే స్వాముల వారు శిష్యులపై కోపించుట, ఇతర స్వాముల వారులను నిరసించి పలుకుట మున్నగు విచిత్ర మార్గములు ఏర్పడినవి మనం చూస్తూ ఉన్నామండి. ఇక రెండవది, ఇక కంఠధ్వనితో ఓంకారముచ్చరించి ఋషభుని అవతారముగా ఉపాసించువారు నిజమైన పరమహంసలై పరమగురువులై నరులకు మార్గదర్శకులు అగుచున్నారు. వారిని చూచి బాహ్య వేషభాషలతో వారికి సంబంధము లేకుండుట గమనించి దానిని అపార్థము చేసుకొని స్నాన సంధ్యాదులు అక్కరలేదనియు, జ్ఞానమే ముఖ్యమనియు, అట్టి జ్ఞానులైన తమ్ము విశ్వసించిన చాలుననియు బోధించి ఎవని శిష్యులను వాడు తయారు చేసుకొను పాషండ మార్గము కలిధర్మ ప్రవర్తకముగా ఏర్పడినది. అయినను దేహేంద్రియ మనస్సులు ఆకలి దప్పులు మున్నగునవి ప్రకృతి ధర్మములు కనుక వాని యందు నేర్పరితనము చూపి కర్మలచే పట్టుబడక గృహస్థులుగా జీవించి జీవించు తరించు వేదమార్గమే జీవులయందు మరలా మరలా స్థాపింపబడుచు శాశ్వత ధర్మముగా ప్రవర్తించుచున్నది. ఈ వేద మార్గము ఇదే మళ్ళీ మళ్ళా మళ్ళా స్థాపింపబడుతూ ఉన్నదండి. శాశ్వత ధర్మం కాబట్టి మళ్ళా మళ్ళా స్థాపింపబడుతూ ఉన్నది వేద మార్గము అంటున్నారు. అంటే ఏమిటి వేద మార్గము? దేహేంద్రియ మనస్సులు ఆకలి దప్పులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవి ప్రకృతి ధర్మాలు నాయన. కనుక వాని యందు నేర్పరితనము చూపి అంటే వాటికి కట్టుబడకూడదు, నేర్పరితనం చూపించాలి. అంటే మనం జీవించాలి కాబట్టి వాటిని స్వీకరించాలి అంతే. కర్మలచే పట్టుబడక గృహస్థులుగా జీవించి తరించు వేద మార్గము అదయ్యా జీవులయందు మరలా మరలా స్థాపించబడు శాశ్వత ధర్మముగా ప్రవర్తించుచున్నది. ఈ నాలుగు విధములైన మార్గములను నిరూపించుటయే ఋషభుని కథకు పరమార్థము అంటున్నారండి మాస్టారు.
సరే, శుకయోగి పరీక్షిత్తు మహారాజుకు చెప్తూ ఉన్నాడండి. కథలోకి వస్తూ ఉన్నాం మనం. ఓ పరీక్షిత్ నరేంద్ర, శ్రీకృష్ణుడు యాదవులకును మీకును కులగురువుగా భాసించెను కదా. అయినను ఆ కృష్ణుడు ఒకచోటనున్న వ్యక్తిగా నమ్మి అట్టి వ్యక్తిపై విశ్వాసము పెంచుకొనిన వారు కలరా? కృష్ణుని అవతార గుణములను అద్భుత కార్యములను గమనించి అవియున్న వ్యక్తులయందెల్లా అంతర్యామిగా మాత్రమే మీరు కృష్ణును ఉపాసించుచున్నారు కదా. అట్టి ఉపాసనమే మోక్షము ఇచ్చును. అదిగో ఆ రకమైన ఉపాసనమే మోక్షం ఇస్తుందటండి. ఏ రకమండి? కృష్ణుని అవతార గుణాలను అద్భుత కార్యాలుగా గమనించాలి. అవి ఉన్న వ్యక్తులయందెల్లా అంతర్యామిగా మాత్రమే కృష్ణుణ్ణి ఉపాసించాలి. అంటే ఆ కృష్ణుడి గుణాలు ఎవరి ఎందైతే ఉంటాయో ఆ వ్యక్తుల ఎందెల్లా అంతర్యామిగా శ్రీకృష్ణుణ్ణి ఉపాసించాలి. అట్టి ఉపాసనమే మోక్షమును ఇచ్చును. మరి ఏది ఇవ్వదండి మోక్షాన్ని? కృష్ణుణ్ణి ఒక చోటనున్న వ్యక్తిగా నమ్మి అట్టి వ్యక్తిపై విశ్వాసము పెంచుకుంటము, అదిగో అది మోక్షాన్ని ఇవ్వదయ్యా. అదేవిధముగా నిత్యానుభూతిని స్థాపించి తన రూపము స్మరించిన వారికి గల తృష్ణలను తొలగించి మాయాస్వరూపమైన కర్మఫల దృష్టిని ప్రక్కకు నెట్టి లోకులను కరుణించి అభయమిచ్చి ఎల్లరకు దివ్యమైన ఆనందానుభూతిని కలిగించి తన విష్ణులోకమును ప్రదర్శింపచేయగల మోక్షమార్గమును ఉపదేశించి దేహము విడిచి తనయందు తానున్న rushabhudu మనకందరకును ప్రత్యక్ష విష్ణువే. ఆ ఋషభుడి అవతార కథంతా ఒక్క ఒక్క చిన్న నాలుగు మూడు మూడు వాక్యాల్లో చెప్పారండి. ఆయన నిత్యానుభూతిని స్థాపించాడు, తన రూపము స్మరించిన వారికి గల తృష్ణలను తొలగించాడు, మాయాస్వరూపమైన కర్మఫల దృష్టిని పక్కకు నెట్టాడు, లోకులను కరుణించాడు, అభయమిచ్చాడు, ఎల్లరకు దివ్యమైన ఆనందానుభూతిని కలిగించాడు, తన విష్ణులోకమును ప్రదర్శింపగల మోక్ష మార్గమును ఉపదేశించాడు. దేహము విడిచి తన యందు తానున్న rushabhudu, అదిగో అట్లాంటి rushabhudu మనకందరకు ప్రత్యక్ష విష్ణువే అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. భరతుని చరిత్రము అనే అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఋషభుని పుత్రుడైన భరతుడు రాజై భూమిని పరిపాలించెను. విశ్వరూపుడను రాజు కూతురైన పంచజని అను ఆమెను వివాహమాడి గృహస్థ ధర్మమును స్వీకరించెను. బాగుంది.
అహంకారము నుండి పంచతన్మాత్రలు పుట్టినట్లు పంచజని వలన భరతునకు ఐదుగురు పుత్రులు పుట్టిరి. అహంకారం అటండి. అహంకారం అంటే ఏంటండి? మనం చెప్పుకున్నాం, అహంకారం అంటే చిన్న నేను, అంటే పెద్ద నేను చిన్న నేను రెండు ఉంటాయండి. మళ్ళీ వివరణ చెప్పుకుందాం. పెద్ద నేను అంటే ఏమో లోపల ఉన్న భగవంతుడు, అన్నింటికీ కారణమైనటువంటి వాడు. చిన్న నేను అంటే మనం భావిస్తామే నేను అని, మనం ఏ అర్థంలో భావిస్తాము? నా ఇల్లు, నా పొలము, నా పిల్లలు, నా నేను గొప్పవాణ్ణి, నేను చదువుకున్నవాణ్ణి, నేను పెద్ద ఉద్యోగస్తుణ్ణి, ఈ నేను నేను ఉంది చూసారా, ఇది ఏ అర్థంలో వాడుతున్నానో ఆ నేనండి. అది చిన్న నేను. మనం అనుకుంటున్నటువంటి నేను, నేను నేను అని మనం ఏ అర్థంలో వాడతామో అది. కనుక పెద్ద నేను, చిన్న నేను. ఈ చిన్న నేనునే అహంకారం అని కూడా అంటున్నారు. అహంకారము నుండి పంచతన్మాత్రలు పుట్టినట్లు పంచజని వలన భరతునకు ఐదుగురు పుత్రులు పుట్టిరి. ఐదుగురు కుమారులు పుట్టారు. బాగుంది. వారు సుమతి, రాష్ట్రభృత్తు, సుదర్శనుడు, ఆచరణుడు, ధూమ్రకేతువు అనువారు. భరతుని భూమి పేరు భరతవర్షము. దానినే అజనాభము అని కూడా అందురు. భరతుడు పాలించినటువంటి భూమి ఏంటండి? భరతవర్షము. దానికే ఇంకో పేరేంటండి? అజనాభము. బాగుంది. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, ఈ కథలో అహంకారమునకు పంచతన్మాత్రలు పుట్టి నరదేహ వ్యూహమునందు పనిచేయుట నిరూపింపబడినది. అహంకారానికి పంచతన్మాత్రలు పుట్టినాయండి. అది మానవ దేహంలో పనిచేయటం అది ఇక్కడ నిరూపింపబడింది కథలో. ఎలా చూద్దాం. భరతుడు అనగా భరించువాడు. భరతుడు అంటే అర్థం ఏంటండి? భరించువాడు. ఇతడు జీవికి ఆధారమైన అహంకారమునకు సంకేతము. ఏమండి, మరి దక్షుణ్ణి కూడా అహంకారానికి సంకేతం అని చెప్పుకున్నాంగా దక్ష కథలో. ఏమిటి తేడా? మాస్టర్ చెప్తున్నారండి, దక్షుడు దేవతల సృష్టిలో పనిచేయు అహంకారము కాగా భరతుడు భరతవర్షమున జీవించు వారిలో అహంకారముగా పనిచేయును. దక్షుడేమో దేవతల సృష్టిలో పనిచేసేటువంటి అహంకారము, భరతుడేమో భరతవర్షమున జీవించు వారిలో అహంకారం అండి. అది భరతవర్షమున జీవించు వారిలో పనిచేసేటువంటి అహంకారం అది. ఇచ్చట భరతవర్షమనగా భూగోళముపై నరులు వసించు లోకము అని పూర్వమే వివరింపబడినది. భరతవర్షం అంటే మనం భారతదేశం అనుకుంటాం, కాదండి. భూగోళముపై నరులు వసించు లోకము అదండి. ఆ లోకాన్ని భరతవర్షం అంటున్నారు. భూగోళంపై ఈ మానవులు ఈ ఉండేటువంటి లోకముందే దాన్ని భరతవర్షం అంటున్నారు.
అది ఏ అజనాభమని కూడా చెప్పబడినది. అజనాభమనగా మేషము నాభిగా ఏర్పడిన రాశి చక్రమని కూడా వివరింపబడినది. అజనాభం అంటే రాశి చక్రం అండి. అయితే మేషము నాభిగా ఏర్పడిన రాశి చక్రము అది. దేహబద్ధులైన నరులలో అహంకారమునకు భరతుడు ప్రభువు కాగా వాని కొడుకులు ఐదుగురును పంచతన్మాత్రలకు ప్రభువులైరి. వారిలో సుమతి అనువాడు శబ్దమునకు, రాష్ట్రభృత్తు అనువాడు స్పర్శజ్ఞానమునకు, సుదర్శనుడు అనువాడు దర్శనమనబడు రూపతన్మాత్రకును, ఆచరణుడు అనువాడు వరుణుడి రాజ్యమైన రుచికిని, ధూమ్రకేతు అనువాడు వాసనకు అధిపతులై పుట్టి నరులను పాలించిరి. అనగా నరదేహముల యందు పనిచేసిరి. వీళ్ళు నరదేహముల యందు పనిచేశారు. భరతుడు తన తాత తండ్రులు పరిపాలించినట్లుగానే సత్కర్మలను అంగీకరించి రాజ్యమునేలి హరికృపకు పాత్రుడయ్యను. బ్రాహ్మణులు వానిని కీర్తించిరి. చక్కగా పరిపాలన చేసేటండి, బ్రాహ్మణులు కీర్తించారట. అంటే అర్థమేంటి? నరులలోని అహంకారము వేదధర్మమును అవలంబించుట వలన నరజన్మ హరిదర్శనమునకు పాత్రతను ఆర్జించుకొనెనని అర్థము. నరులలోని అహంకారము వేదధర్మాన్ని అవలంబించింది, తద్వారా ఏమైంది? హరిదర్శనమునకు పాత్రతను సంపాదించుకుంది. అదండి ఇక్కడ అర్థం. భగవంతుడైన భరతుడు అల్పములు అధికములు అయిన పెక్కు యజ్ఞములను ఆచరించెను. అంటే ఏంటండి అర్థం? మాస్టర్ చెప్తున్నారండి, లిప్తలు లిప్తలు మొదలు అహోరాత్రముల వరకును గల కాలమును సత్కర్మలకు నరుడు నిర్ణయించుకొనెను. కాలాన్ని మంచి పనుల కోసం నరుడు నిర్ణయించుకున్నాడయ్యా, అది అర్థం. భరతుడు పెక్కు యజ్ఞములు చేశాడంటే అర్థం అది. ఇంకా చెప్తున్నారండి, దర్శపూర్ణిమాస్యలు చాతుర్మాస్యలు అను అగ్నిహోత్ర యజ్ఞములు ఆచరించెను. భరతుడు అదిగో ఆ ప్రత్యేకమైనటువంటి అగ్నిహోత్ర యజ్ఞాలు ఆచరించేటండి. ఏంటి వాటి పేర్లు? దర్శపూర్ణిమాస్యలు, చాతుర్మాస్యలు, అదండి వాటి పేర్లు. ఆ యజ్ఞాలు ఆచరించేట అంటే అర్థం ఏంటి? మాస్టర్ చెప్తున్నారు, దర్శ అనగా అమావాస్య, పూర్ణిమాస అనగా పూర్ణిమ, అమావాస్య పూర్ణిమలండి. దర్శ పూర్ణిమాస్యలు అంటే అమావాస్య పూర్ణిమలు. ఈ రెండిటితో కూడిన పక్షములను మాసములను కర్తవ్యాచరణము అను యజ్ఞమునకు కాల నిర్ణయములుగా స్వీకరించెను. చాతుర్మాస్యలు అనగా నాలుగు మాసములు విభాగములైన మూడు కాలములు.
నాలుగు నాలుగు నెలలుగా మనం సంవత్సరాన్ని కనుక విభాగం చేస్తే మొత్తం ఎన్నైనాయండి? మూడు నాలుగులు వస్తాయి కదండి. అంటే మూడు కాలములు. వానినే ఎండాకాలము, వానాకాలము, చలికాలము అందుము. వానిని బట్టి సంవత్సరమందలి కర్తవ్యములను ఏర్పరుచుకొని నరుడు ఆయుర్దాయమును సత్కర్మలతో నింపెను. ఎక్కడికక్కడ జ్యోతిష్ శాస్త్రంతో సమన్వయం చేస్తున్నారండి, కాలంతో సమన్వయం చేస్తున్నారు. ఇచ్చట అగ్నిహోత్రములనగా సూర్యుని అగ్నికి వెలుగొందుచున్న మూడు కాలములు. ఇంకను పశుయజ్ఞములనగా, పశుయజ్ఞములు అంటే ఏంటండి? పశువులను కృషికర్మకు పాడికిని పెంచి పోషించుకొనుట. సోమయాగమనగా చంద్రుని గమనములను బట్టి కర్తవ్యములను నిర్ణయించుకొనుట. ఈ యజ్ఞములన్నీ వేదోక్తములు అనగా ప్రకృతి ధర్మముల యందు చెప్పబడినట్లు కనిపించుచున్నవని అర్థము. ఈ యజ్ఞాలన్నీ కూడా వేదోక్తములు అంటే అర్థం ఏంటంటే ప్రకృతి ధర్మముల యందు చెప్పబడినవి, చెప్పబడినట్లు కనిపించుచున్నవి అని అర్థం. ఈ మొత్తం యజ్ఞములను పురుషోత్తమునకు సమర్పణగా చేసెను. అంటే ఏంటండి? భగవంతుడికి సమర్పణగా చేసేట, పురుషోత్తముడికి సమర్పణగా చేసేట. అంటే నరుడు తన దినచర్యను భగవదర్పణముగా చేసి జీవించుట నేర్చెను. అన్నీ ప్రారంభం, సృష్టి ప్రారంభం నుంచి మొదలు వరుసగా ఎట్లా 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 డెవలప్ అయింది నరజాతి, భూగోళం మీద జీవులు ఎట్లా డెవలప్ అయ్యారు, దానికి సంబంధించిన విషయాలండి మొదటి నుంచి చెప్పుకున్నాం ఈ పాయింట్ మనం. కనుక నరుడు తన దినచర్యను భగవదర్పణముగా చేసి జీవించుట నేర్చెను. యజ్ఞములు అందలి మంత్రములు వానిని ఉచ్చరించు దేవతలు విష్ణుమూర్తి అవయవములను ధ్యానించెను. ఇట్లు ప్రతిదినము శ్రద్ధతో కర్మాచరణము చేయుచు భరతుడు రాజ్యమును పాలించెను. మిక్కిలి పరిశుద్ధమైన చిత్తముతో కర్మసిద్ధి కల్పించి భరతుడు రాజ్యమును పరిపాలించెను. అంటే సత్కర్మలాచరించుట వలన వాని ఫలితములు ప్రజల రూపమైన విష్ణునకు అధీనములు చేయుట తన జీవితముగా పరిపాలించెను. సత్కర్మలు, మంచి పనులు చేశాడు, వాని ఫలితాలు ఏంటండి? ప్రజల రూపము. వాళ్ళ ఫలితాలు ప్రజలు, ప్రజల కోసం కదా ఆయన చేసింది. కనుక ప్రజల రూపమైనటువంటి ఆ ఫలితాలున్నాయే అవి విష్ణునకు అధీనములు చేయుట, అది తన జీవితంగా పరిపాలించాట. అనుదినము అతడు విష్ణుమూర్తిని అలంకృతినిగా చేసి పూజించెను. శ్రీవత్సము, కౌస్తుభము, వనమాల భూషణములుగా కలిగి సుదర్శన చక్రము మున్నగు ఆయుధములను ధరించి తన భక్తుల హృదయమున నివసించుచున్న వాసుదేవుని యందు భక్తి యోగమును అభ్యసించెను. యాభై లక్షల వేల సంవత్సరములు రాజ్యమేలెను. చూడండి, ఒకటి కాదు రెండు కాదండి, యాభై లక్షల వేల సంవత్సరాలు రాజ్యమేలట. ఏంటండి ఇది? ఈ విచిత్రం ఏంటండి? మాస్టర్ చెప్తూ ఉన్నారు.
పరీక్షిత్తునకు శుకయోగీంద్రుడు Bhagavatham చెప్పునాటికి భూమిపై నరజాతి పుట్టి ఏబది లక్షల వేల సంవత్సరములు అయినది. అదండి అర్థం. ఇది మొత్తం ఎవరికి ఎవరు చెబుతున్నారు? పరీక్షిత్తునకు శుకయోగీంద్రుడు చెబుతున్నాడు. ఆ చెప్పేటప్పటికీ భూమిపై నరజాతి పుట్టి అదిగో యాభై లక్షల వేల సంవత్సరాలైంది నాయన. అది అర్థమండి. భరతుడు అంతకాలం పరిపాలించాడంటే అర్థం అది. ఈ కాల నిర్ణయముతో నవీన శాస్త్రజ్ఞుల లెక్కలు కూడా సరిపోవుచున్నవి. దీని సమన్వయమును హెలీనా పెట్రోవో బ్లావెట్స్కీ తన గుప్త విద్య అను గ్రంథమునందు how old is universe అను అధ్యాయమున వివరించి ఉన్నది. ఈ కాల నిర్ణయము ఆ తల్లి నిర్ణయించిందటండి. హెలీనా పెట్రోవా బ్లావెట్స్కీ మాత, ఆవిడ గుప్త విద్య సీక్రెట్ డాక్టరీన్ అంటున్నాం కదండి, అందులో నిర్ణయించిందిట. అందులో ఏ చాప్టర్లో చెప్పిందో కూడా మాస్టర్ ఇస్తున్నారు. How old is universe అనే చాప్టర్లో ఆవిడ వివరించిందటండి. చూడండి, మనం ఆ గ్రంథము వెళ్ళి మనలో చదువుకోగలిగిన వాళ్ళు ఎంతమంది. మాస్టర్ చక్కగా ఎక్కడికక్కడ ఆ దివ్య జ్ఞానాన్ని కూడా సమన్వయం చేసి మనకు అందిస్తూ ఉన్నారండి. ఇట్లు రాజ్యపాలనము చేసి భరతుడు తాత తండ్రుల నుండి సంక్రమించిన ధనమును పుత్రులకు పంచి ఇచ్చి సంపదలను గృహములను విడిచి పులహ మహాముని ఆశ్రమమునకు పోయెను. పులహ మహాముని ఆశ్రమానికి వెళ్ళేటండి. ఆ తర్వాత ఏం జరిగింది అనేటువంటిది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.